సిద్దిపేట జిల్లా దుబ్బాకలో భూవివాదం ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది. చెల్లాపూర్కు చెందిన కాంగ్రెస్ నాయకుడు వంగ బాల్రెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. వ్యవసాయ పనుల నిమిత్తం రాజక్కపేట శివారు ప్రాంతానికి వెళ్లిన బాల్రెడ్డిపై అప్పటికే అక్కడ మాటు వేసిన దుండగులు ఒక్కసారిగా వేట కొడవళ్లతో దాడి చేశారు. తీవ్ర రక్తస్రావం కావడంతో బాల్రెడ్డి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అటుగా వెళుతున్న రైతులు మృతదేహాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. చెల్లాపూర్కు చెందిన రేణుకారెడ్డి, ఆమె కుమారుడు సోమిరెడ్డి కలిసి ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు గుర్తించారు. కొంతకాలంగా వీరి మధ్య నడుస్తున్న భూ తగాదాలే ఈ హత్యకు ప్రధాన కారణమని తెలుస్తోందన్నారు.
ఇది గత కొంతకాలంగా ఈ భూతగాదాలు నడుస్తున్నట్టుగా తెలుస్తున్నది. దీంట్లో ఈ చంపిన వారు ఎవరైతే ఈ రేణుకారెడ్డి మరియు వాళ్ళ కొడుకు సోనురెడ్డి ఇద్దరు కూడా కలిసి చంపినట్టుగా ప్రాథమికంగా అనిపిస్తున్నది. ఇంకా పూర్తి స్థాయిలో ఫిర్యాదు మాకు అందలేదు. మాకు రేణుకారెడ్డి పోలీస్ స్టేషన్లో వచ్చి లొంగిపోవడం జరిగింది. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నది. ఇంకా అతని కొడుకు మాత్రం ఇంకా అందుబాటులో లేదు.